Welcome to V one news Telangana. Bhainsa మండలం హంపోలి గ్రామంలో పేదల ఇండ్ల స్థలాలను అక్రమంగా చేసిన పట్టాలను రద్దు చేయాలని, అదే స్థలంలో పేదలకు ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇవ్వాలని సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి జె రాజు డిమాండ్ చేశారు. గురువారం స్థానిక భైంసా సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేసి సబ్ కలెక్టర్కి వినతి పత్రం ఇవ్వటం జరిగింది. సందర్భంగా జె రాజు మాట్లాడుతూ పంతొమ్మిది వందల ఎనభై మూడులో వరదల కారణంగా పదహారు బై ఆ పదహారు బై ఈ సర్వే నంబర్లోని ఐదెకరాల పట్టా భూమిని కొని ఎస్సీ ఎస్టీలకు ఇండ్లు నిర్మించి ఇవ్వటం జరిగింది. ఆ భూమిలోని ఇండ్లను కూలగొట్టి అక్రమంగా పట్టా చేసుకోవడం జరిగింది. ఈ అక్రమణ పట్టాలను రద్దు చేయాలని తహసీల్దార్, ఆర్డీఓలు పై అధికారులకు నివేదికలు పంపి ఇప్పటికీ రద్దు కాలేదని అన్నారు. ఈ అక్రమ పట్టాలు చేసి ఇప్పటికీ తహసీల్దార్ పైన చర్యలు తీసుకోలేదని, అక్రమ పట్టాలను రద్దు చేయాలని, రద్దు చేసే వరకు సర్వే నంబర్ పదహారు బై ఈ పదహారు బై ఆలను నిషేధిత భూముల జాబితాలో పెట్టాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పోరాటం ఉధృతం చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో పీఓడబ్ల్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం హరిత, గ్రామస్తులు విఠల్, గంగాధర్, సాయినాథ్, సురేష్ బాబు, ఎల్లన్న, భోజన్న, నర్సన్న తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భైంసా మండలం హంపోలి గ్రామానికి సంబంధించి పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రభుత్వం ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, బడుగు బలహీన వర్గాలకు, ఇల్లు లేని వాళ్లకు అప్పటి వరదల రావడంతో ప్రభుత్వం కొని ప్లాట్ల కోసం కేటాయించి ఇండ్లు కట్టి ఇవ్వడం జరిగింది. కానీ కొంతమంది ఆ ఇంటికి సంబంధించి ఏవి ఇండ్లు కట్టి ఉన్నాయో వాటిని కూలగొట్టి దాన్ని అక్రమంగా పట్టా చేయడం చేసుకోవడం జరిగింది. రెండు వేల ఇరవైలో ప్రభుత్వానికి అప్పటి ఎంఆర్ఓ ఆర్డీఓ గారికి రెండు వేల పదహారులో పదిహేడులో కూడా ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. వాళ్ళు దానికి సంబంధించి కూడా అప్పటి అధికారులు దాన్ని పట్టా చేయలేదు. కానీ తర్వాత ఇరవైలో పట్టా అయింది. ఇరవై రెండు ఇరవై మూడులో కూడా ఈ భూమి పట్టా పట్టాకు సంబంధించిన భూమి కాదు, ఇది గవర్నమెంట్ భూమి, ఇది పేదలకు ఇండ్ల కోసం ఇచ్చిన భూమి అని చెప్పేసి ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ ఆర్డీఓ గారు కూడా ఈ పట్టాని రద్దు చేయాలని చెప్పేసి ఆ రోజు కోరడం జరిగింది. ఆర్డీఓ ఆర్డీఓ గారు కూడా కలెక్టర్ గారికి మెమోరాండం నివేదికలు పంపడం జరిగింది. అయినా ఇప్పటికీ ఆ భూమికి సంబంధించి పట్టా రద్దు కాలేదు. అలాగే ప్రొహిబిటెడ్ జాబితాలో ఆ భూమి సర్వే నెంబర్స్ పెట్టాలని చెప్పేసి అనేక సార్లు మేము ఆఫీసుల చుట్టూ తిరుగుతుంటే కూడా అది అధికారులు దాన్ని చేయలేదు. ఇప్పటికైనా మేము సబ్ కలెక్టర్ బైసా గారికి మేము కోరడం జరిగింది, ఇప్పటికైనా ఆ భూమికి సంబంధించి అక్రమంగా చేసుకున్న పట్టాని రద్దు చేయాలి. అలాగే ఆ భూమిని ఆ, మా నిషేధిత జాబితాలో పెట్టాలని చెప్పేసి మేము అడిగినాం. దానికి సంబంధించి ఖచ్చితంగా క- కలెక్టర్ గారికి ఈ నివేదిక పంపిస్తామని చెప్పేసి అన్నారు. అలాగే ఇప్పటికైనా ఆ భూమిని కొనే వాళ్ళు అమ్- ఎవరైతే ఉన్నారో ఆ భూమిని కొనద్దు. ఈ భూమి గవర్నమెంట్ భూమి, గవర్నమెంట్కు ప్ర- పేద ప్రజల కోసం కేటాయించిన భూమి, ఇండ్ల కోసం కేటాయించిన భూమి అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.